హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిరుత టీవీకి స్వాగతం అండి. ఇప్పుడే ప్రస్తుతం అయితే తెలంగాణ భవన్కు చేరుకున్న కేసీఆర్ గారు పార్టీ పరంగా అందరినీ ఒక్క దిక్కుకు చేర్చిన కేసీఆర్ అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాము. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అందరూ చూశారు కదా. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపించ అనడంలో ఎటువంటి సందేహం లేదు. పార్టీ గుర్తులతో జరిగే ఎన్నికలైతే బీఆర్ఎస్ సత్తా ఇంకా తెలిసేదని కూడా కేసీఆర్ చెప్పడం అంటూ జరిగింది. అదే నన్ను దూషించడం, అవమానించడమే కాంగ్రెస్ ప్రభుత్వ విధానమా అంటూ కూడా కేసీఆర్ గారు పిలుపునివ్వడం అంటూ జరిగింది. పంచాయతీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించడం అంటూ జరిగింది. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. పార్టీ గుర్తులతో జరిగే ఎన్నికలైతే బీఆర్ఎస్ సత్తా ఇంకా బ్రహ్మాండంగా ఉండేదనేది కూడా ఇక్కడ తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇప్పుడే ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క నాయకులందరూ ఒక్క దిక్కుకైతే చేరుకోవడం అంటూ జరిగింది. కేసీఆర్ రావడంతో ఒక నలు దిక్కులు పిక్కటిల్లేలా గర్జనలు అయితే మొదలయ్యాయి. కేసీఆర్ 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 అంటూ చాలా బ్రహ్మాండంగా నినాదాలు అయితే చేయడం అంటూ జరిగింది. దానికి కారణం ఏంటంటే కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అన్న విధంగానే మనకు ఎప్పటికైనా ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పేరును రూపుమాపడం అనేది ఎవరి తరం కాదనేది కూడా మనకు స్పష్టంగా అర్థమైపోతున్నది. గత కాంగ్రెస్ ప్రభుత్వము 2 సంవత్సరాల కాలంలో నన్ను దూషించడంతో పనిగా పెట్టుకున్నదంటూ కూడా కేసీఆర్ గారు చెప్పడం అంటూ జరిగింది. అయితే మనకు రాబోయే ఎన్నికల్లో బ్రహ్మాండంగా సత్తా చాటబోతున్నామంటూ కూడా తెలియజేయడం అంటూ జరిగింది. ఎందుకంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లు అనేటి ఎటువంటి పార్టీ గుర్తింపులతోటి ఎన్నిక అనేది ఉండదు. ఎవరికి వారికే సంబంధించిన ఎలక్షన్ కమిటీ నిర్ణయించిన గుర్తుల మీద గెలవడం అంటూ జరుగుతుంది. అలాగే బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిన వాళ్ళు చాలామంది గెలవడం అంటూ జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి కూడా మద్దతు ఇస్తే వాళ్ళు గెలవడం అంటూ జరిగింది. మొత్తానికైతే 60కి పైగా కాంగ్రెస్ సీట్లు గెలిచినప్పటికీ, మద్దతుదారులు గెలిచినప్పటికీ కూడా ఇక్కడ అధికారంలో ఉన్న Congress Party ఆ గెలవడం గెలవడం కాదంటూ కూడా మొన్నటి నుంచి అయితే మనకు అందరి ద్వారా అర్థమైపోయింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చాలా అనుకూల వాతావరణం ఉన్నది, మెరుగైన ఫలితాలు సాధించామంటూ కేసీఆర్ చెప్పడం అంటూ జరిగింది.
ఇలా చూస్తుంటే ఇంకా ప్రభుత్వం నుంచి వెళ్ళి వ్యతిరేకత బ్రహ్మాండంగా కనబడ్డది. అలాగే రాబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లే కానీ, కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ, ఎటువంటి ఎలక్షన్లకైనా ఖచ్చితంగా బ్రహ్మాండంగా BRS పార్టీ దూసుకు వెళ్తుందంటూ కూడా చెప్పడం అంటూ జరిగింది. అయితే ప్రస్తుతం ఇక్కడ నీళ్లు, నియామకాలు, నిధుల పేరిట తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎవడి కోసమో కాదు ఇది ఏర్పాటు చేసుకున్నది. ఎవడో వచ్చి దోసుకోపోతామంటే ఇక్కడ ఊరుకునేది లేదంటూ కూడా కేసీఆర్ గారు ఇప్పుడు ప్రజల మధ్యకి రావడం అంటూ జరిగింది. అది ఎంత మాత్రం కూడా ససేమిరా ఒప్పుకోము. ఈ కాంగ్రెస్ దుర్మార్గాలను ఎండగట్టుతూనే పక్క రాష్ట్రాన్ని కూడా ఇక్కడ మన చూసుకుంటే పక్క రాష్ట్రం ఎత్తులు వేస్తూ కాంగ్రెస్ అనుకూల వాతావరణాన్ని, రేవంత్ రెడ్డి అనుకూల వాతావరణాన్ని పక్క రాష్ట్రానికి అంటగడుతూ ఇక్కడ మన తెలంగాణను ముంచే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా మనకు అనిపిస్తున్నది. చాలా సుట్లు చూసాము. ఎందుకంటే నీళ్లు తరలించుకోకపోతే ఎవడబ్బ సొత్తు కాదు ఇది. తెలంగాణలో ప్రతి బొట్టు తెలంగాణ ప్రజలకే చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని కూడా తెలియజేయడం అంటూ జరిగిందండి. ఎంత మాత్రము కేసీఆర్ పేరు తలవకుండా ఏ సభలో కూడా కేసీఆర్ను నిందిస్తూనే ఈ 2 సంవత్సరాల పరిపాలన అంటూ జరిగింది. అది మనమందరం చూశామండి. వాస్తవానికి ఈ ప్రజాపాలన పేరిట కాంగ్రెస్ గవర్నమెంట్ 2 సంవత్సరాల నుంచి వెళ్ళి పరిపాలన కొనసాగించిన దాంట్లో ఎటువంటి అర్థం పర్థం లేని విధంగానే ఉన్నదంటూ కూడా మనకు అనిపిస్తున్నది. ఎందుకంటే ఏది చూసుకున్నా కానీ ఎంత మేరకు అభివృద్ధి చేశారు అనేది చూసుకుంటే మొత్తము శూన్యం అంటూ కూడా బీఆర్ఎస్ లీడర్లు ప్రతి ఒక్కరు కూడా చెప్పడం అంటూ జరుగుతుంది. మొత్తానికి ఏం చెప్తున్నాడు, బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేయడం అంటూ జరిగింది. నన్ను తిట్టడం, అవమానించడమే ఈ ప్రభుత్వ విధానంగా పంచాయతీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలైతే సాధించాము. కానీ కాంగ్రెస్ గవర్నమెంటు
ఎంత ఒకటి పదా పేపర్ నాకు ఉన్నది ఒక్కొక్కటి, కానీ అది గాలితోనే ఎక్కుతుంది, ఇంకా గాలి లేకుండా ఎక్కుతుంది. అని ఎంత?
ప్రస్తుతం అయితే తెలంగాణ భవన్కు చేరుకున్నాడు కేసీఆర్ గారు.
రూబీకి మధ్యలో 50.
మరి కొద్ది సేపట్లలో అయితే సమావేశం అయితే జరగబోతున్నది.
ఏందన్న మొత్తం తాడున్నది?
ప్రతి ఒక్క పంచాయతీలో గెలిచిన బీఆర్ఎస్కు సంబంధించి బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిన వారికి అభినందనలు తెలుపుతూ కూడా కేసీఆర్ గారు తెలియజేయడం అంటూ జరిగింది. ఒకవేళ పార్టీ గుర్తు మీద గెలిచినట్టు ఉంటే ఇంకా పార్టీ సత్తా ఏంటో తెలిసేదని కూడా తెలియజేయడం అంటూ జరిగింది. విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ గారు ఈ విధంగానైతే చెప్పడం అంటూ జరిగింది. ప్రజలను ఉద్దేశించి పంచాయతీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు అయితే సాధించాము, రాబోయే ఎన్నికల్లో బ్రహ్మాండమైన విధంగానైతే బీఆర్ఎస్ పార్టీ దూసుకు వెళ్తుందంటూ కూడా తెలియజేయడం అంటూ జరిగింది. అయితే మనం చూసుకుంటే ఇన్ని రోజులు కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ చేసే విధానాలు ఎవరికి కూడా తెలియకుండానే చేయడం అంటూ జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కేటీఆర్ గారికి స్వతహాగా ఏ విధంగా ఈ నాయకత్వం అనేది తెలియచేసే విధంగా కేసీఆర్ గారు సైలెంట్గా ఉన్నారంటే కూడా ఖచ్చితంగా మనం అనుకోవచ్చును. ఎవరైనా కానీ తనకు తానుగా గెలిచి చూపించాలి అన్న విధంగా కూడా కేసీఆర్ గారు ఆలోచించారా? కేటీఆర్ గారికి పగ్గాలు చేతబట్టుకొని ఏ విధంగా ముందుకు వెళ్తాడా? పార్టీలో ఉంటూనే అలాగే ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడిగా ఏ విధంగా కొనసాగుతాడంటూ కూడా కేసీఆర్ గారు ఆలోచించారా అంటూ కూడా మనకు అనిపిస్తున్నది. వాస్తవానికి చూసుకుంటే ఇక్కడ కేటీఆర్ గారు బ్రహ్మాండంగా పార్టీనికి ముందుండి నడిపించాడనేది మనకు అర్థమైపోతున్నది. కానీ కేసీఆర్ ప్రభుత్వం చేసింది బ్రహ్మాండమైన 10 సంవత్సరాల కాలంలో, ఈ 2 సంవత్సరాల కాలంలో జరిగింది ఏంటంటే 10 ఏళ్లలో చేసినది ఈ 2 సంవత్సరాల కాలంలో పూర్తిగా వినాశనమే జరిగిందంటూ కూడా మనకు అనిపిస్తున్నదండి. వాస్తవంగా చూసుకుంటే ప్రజల్లోకి ఇంకా ఎంత మేరకు వెళ్ళాలి, బీఆర్ఎస్ పార్టీని ఎంత మేరకు తీసుకొని వెళ్ళాలి, గత 10 సంవత్సరాల కాలంలో జరిగిన ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఈ 2 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉన్నదంటూ కూడా కేసీఆర్ గారు ప్రజలను ఉద్దేశించి కూడా నినాదం, ప్రజలను ఉద్దేశించి కూడా ఇవ్వనున్నారు, స్పీచ్ ఇవ్వనున్నారు. గత 10 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ 2 సంవత్సరాల కాలంలో ఏం జరిగిందంటూ కూడా ప్రస్తుతం అయితే మనం చూస్తున్నామంటే లైవ్లో మనం ఇవ్వలేకపోతున్నాము. కాకుంటే ఇక్కడ జరుగుతున్నది మళ్ళీ మీ ముందుకు వస్తాను వెంటనే.
సమావేశం అయితే జరగబోతున్నది. కాసేపట్లో సమావేశం ప్రారంభం కానున్నది. ఓకే.